Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మహాభారతంలో విదురుడు తన కర్తవ్యాన్ని ఏ విధంగా నిర్వహించాడు మరియు మహాభారతంలో అతని పాత్ర ఎటువంటిది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. చూడండి, విదురుడు ఎవరో కాదు, స్వయాన పాండురాజు మరియు ధృతరాష్ట్రులకి తమ్ముడు అవుతాడన్నట్టు. భీష్ముడు విదురుడికి పెద్ద తండ్రి అవుతాడన్నట్టు. ఇంకా ఆయన జననం గురించి మనం మాట్లాడుకుందామండి. చూడండి, సత్యవతి తమ పుత్రులు చనిపోయిన తర్వాత రాజ్యానికి వారసులు కావాలని చెప్పేసి వేదవ్యాసుడికి వెంటనే ఆదేశం ఇస్తుంది. అప్పుడు వేదవ్యాసుడు వెంటనే రాజ్యాన్ని చేరుకొని తన మంత్రశక్తి ద్వారా సత్యవతి కోడళ్ళకి మంత్రోపదేశం చేస్తాడన్నట్టు. దానివల్ల అంబిక మరియు అంబాలికలకు, అంబికాకి ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు మరియు అంబాలికకి పాండురాజు జన్మిస్తాడు. మరియు ఇంకా అంబిక కొద్దిగా భయపడుతుంది అన్నట్టు. మంత్రాన్ని ఆమె చెవిలో చెప్పినప్పుడు కొద్దిగా భయపడి కళ్ళు మూసుకుంటుంది. దానివల్ల ధృతరాష్ట్రుడు ఆ విధంగా అంధుడుగా జన్మిస్తాడు. ధృతరాష్ట్రుడు అంధుడుగా జన్మించడం ద్వారా అంబికాని మళ్ళీ ఒకసారి కూర్చోబెట్టమని సత్యవతి చెప్తుంది. అయితే ఆమె కూర్చోవడానికి నిరాకరించి తన స్థానంలో దాసిని కూర్చోబెడుతుంది. అయితే దాసి కూర్చోవడం ద్వారా దాసికి విదురుడు జన్మిస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా హస్తినాపురంలో మొదట్లో ముగ్గురు వారసులు జన్మిస్తారన్నట్టు. వారే ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు విదురుడు. అయితే సత్యవతి మాత్రం దాసికి పుట్టిన విదురుడిని అంగీకరించదన్నట్టు. అయితే పాండురాజుని ధృతరాష్ట్రుడు మాత్రం తనని చేతిలో తీసుకుంటుంది. కానీ భీష్ముడు మాత్రం అలా చెయ్యడు. తల్లి, ఈయన మన రాజ్యంలో పుట్టాడు కాబట్టి మన వారసుడు అవుతాడని చెప్పేసి అతనిని కూడా తీసుకొని వస్తాడన్నట్టు. ఈ విధంగా విదురుడిని హస్తినాపురానికి న్యాయ నిర్ణేతగా మరియు సలహాదారుడిగా చేస్తాడు. వాళ్ళందరికీ కూడా మంచిగా విద్యాభ్యాసాలను అభ్యసించి తర్వాత మంచి విద్యాబుద్ధులు నేర్పించిన తర్వాత ఇంకా ముందుగా పదవినిచ్చేది మాత్రం విదురుడికి మాత్రమే. న్యాయ నిర్ణేతగా మరియు సలహాదారుడుగా రాజ్యంలో కొనసాగించడంలో ఆయన చాలా బాగా తన పాత్రను పోషిస్తాడు. అయితే ఆయనకి పదవి లభించిన తర్వాత హస్తినాపురానికి రాజు ఎవరు అని ప్రకటిస్తారు. అప్పుడు ధృతరాష్ట్రుడిని రాజు చేద్దామని అనుకుంటారు. కానీ విదురుడు తనకి సలహాదారుడిగా మరియు న్యాయ నిర్ణేతగా పదవిని ముందుగానే ఇస్తారు కాబట్టి అతను ఈ విధంగా న్యాయాన్ని చెప్తాడన్నట్టు. ఈ రాజ్యానికి ధృతరాష్ట్రుడిని మహారాజుగా చేయొద్దు, పాండురాజుని చేస్తేనే బాగుంటుందని చెప్తాడన్నట్టు. ఈ విధంగా మాట్లాడడం ద్వారా భీష్ముడికి చాలా కోపం వస్తుంది. ఎందుకు అలా మీరు అలా మాట్లాడుతున్నారు పుత్ర అని అడుగుతాడు. అప్పుడు విదురుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. పెద్ద తండ్రి రాజు అనేవాడు రాజ్యంలో అన్ని పనులలో ముందుండాలి మరియు ఆయన తన కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో వెనుకంజ వేయకూడదు. అతను శక్తి సామర్థ్యాలను కలిగి ఉండాలి మరియు అతను రాజ్యంలో ఏం జరుగుతుందనేది గ్రహించాలి. ఒక యుద్ధం చేయడంలో అతనే ముందుండాలి అని చెప్తాడన్నట్టు. అప్పుడు భీష్ముడు అంటాడు, మనము ధృతరాష్ట్రుడికి వెనక ఉంటాము కదా అని అంటాడు. అయితే మనం వెనక ఉండడం ద్వారా అతనికి సహాయమే చేయగలుగుతాం కానీ అతనిని ఎప్పుడూ గెలిపించలేమని అంటాడన్నట్టు. అయితే సత్యవతికి కూడా కోపం వస్తుంది అన్నట్టు. ఇంకా ఆమెకు కూడా ఈ విధంగా సమాధానం చెప్తాడన్నట్టు. రాజు అనేవాడు రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే ప్రజల బాధలు అనేవి అతనికి కనిపిస్తాయి. ధృతరాష్ట్రుడు అంధుడు అవడం ద్వారా అతను ఎన్నడూ కూడా రాజ్యంలో ఏమి జరుగుతుంది మరియు యుద్ధం అనేది ఎలా జరుగుతుంది, తర్వాత ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది పుట్టుక ద్వారా అతను చూడలేకపోతాడు. సో ఈ విధంగా మన రాజ్యానికి రాజే అంధుడైతే ఆ రాజ్యం అనేది అంధకారంలో మునిగిపోతుందని విదురుడు ఈ విధంగా సమాధానం చెప్తాడన్నట్టు. అయితే ఇంకా ఈ విధంగా సమాధానం చెప్పడం ద్వారా ధృతరాష్ట్రుడికి చాలా కోపం వస్తుందన్నట్టు. ఇంకా చేసేదేమీ లేక ఆయన చెప్పింది కరెక్టే కాబట్టి ఒక రోజు తర్వాత పాండురాజుని రాజుగా, కొన్ని రోజుల తర్వాత పాండురాజుని రాజ్యానికి రాజుగా చేస్తారు. అయినా కూడా ధృతరాష్ట్రుడు చాలా కోపంలో ఉంటాడన్నట్టు. మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి. ఇంకా ధృతరాష్ట్రుడు రాజుగా నియమించకపోవడం, తర్వాత పాండురాజు రాజు అయిన తర్వాత ఇంకా కుంతీదేవిని మరి పెళ్లి చేసుకోవడం, ఒక రాజ్యాన్ని గెలవడం, తర్వాత ఇంకా అతనికి 5 మంది పుత్రులు పుట్టడం, తర్వాత పాండురాజు చనిపోవడం, అతని ప్లేస్లో ఇంకా కార్యనిర్వహణ మంత్రిగా ఇంకా ధృతరాష్ట్రుని ఉండడం అనే విషయాల గురించి మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ధృతరాష్ట్రుడికి కార్యనిర్వహణ మంత్రిగానే పదవి ఇస్తారు కానీ అతని స్వయాన తన శక్తి సామర్థ్యాలతో హస్తినాపురానికి రాజు కాలేదండి. పాండురాజు చనిపోవడం ద్వారా అతను వద్దనుకోవడం ద్వారా అతన్ని కూర్చోబెట్టారు కానీ ఇంకా అతనికి మాత్రం అది రాజు అయ్యే శక్తి తన శక్తి సామర్థ్యాలతో లభించలేదన్నట్టు. ఈ విధంగా పాండురాజు తన పుత్రులని ఇంకా జన్మనివ్వడం, తర్వాత వాళ్ళు పెద్ద అవ్వడం, తర్వాత ఇంకా ద్రుపద మహారాజును ఓడించడం అర్జునుడు, తర్వాత ఇంకా ధర్మరాజు రాజు అవ్వడం అనే విషయాల గురించి మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ధృతరాష్ట్రుడు ఎప్పుడు కూడా తన పుత్రుడైన దుర్యోధనుడికే రాజ్యాన్ని దక్కాలి. ఆ కాలంలో కూడా, అంటే మొదట్లో కూడా అతనికి ఏ విధంగా పదవి కాంక్ష పైన కాంక్ష ఉందో తర్వాత కూడా తన పుత్రుడు కూడా అలానే ఉంటాడు. శక్తి సామర్థ్యాలు పెంచుకోవడంలో, తగిన విద్యను నేర్చుకోవడంలో అతను ఆసక్తి చూపడు తన తండ్రిలాగానే. కానీ దుర్యోధనుడు మాత్రం తన ధృతరాష్ట్రుడిలాగా పదవి పైన కాంక్ష, కోరిక, అధికారం కావాలనే ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. అంటే ఆపేక్ష అంటే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఇంకా తండ్రి ఎలాగ ఉంటే పుత్రుడు కూడా అలాగే ఉంటాడు కాబట్టి ఇంకా ఆ విధంగా జరుగుతుంది. ఇంకా అయితే ద్రుపద మహారాజుని పాండవులు ఓడించినప్పటికీ ఇంకా ధర్మరాజు తన విజయాన్ని కౌరవులకు ఇవ్వడానికి వెనుకంజ వేయడన్నట్టు. అయినా కూడా ధృతరాష్ట్రుడు దాన్ని కూడా వాడుకుందామని చూస్తాడన్నట్టు. ఆ సందర్భాన్ని కూడా వాడుకొని ధర్మరాజుని ఏ విధంగా అయినా సరే నాకు పదవి పైన కాంక్ష లేదని ముందుగానే చెప్పేసి ఉంటాడు కాబట్టి, ఆయన వద్దు అని అని ఉంటాడు కాబట్టి అతని స్థానంలో దుర్యోధనుని కూర్చోబెడదామని అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు ఇంకా మిగతా నలుగురు అన్నదమ్ములు వచ్చి తగిన విధంగా ఆయనకు పాఠాన్ని చెప్తారన్నట్టు ధృతరాష్ట్రుడికి. అయినా కూడా భీష్ముడు ఇంకా ఒక చిన్న స్టోరీ చెప్తాడండి. ఇంకా ఆ స్టోరీ మనం ఇప్పుడు చెప్పుకుందాము చూడండి. ధృతరాష్ట్రుడు చిన్నప్పుడు ధృతరాష్ట్రుడు మరియు విధునుడు, పాండురాజు ముగ్గురు మన భవన ప్రాంగణంలో ఆడుకుంటున్నప్పుడు ఒకనాడు పాండురాజు భవనం పైకి ఎక్కుతాడన్నట్టు. ఎక్కిన తర్వాత ఒక చెట్టు కొమ్మపై దుంకడానికి ట్రై చేస్తాడు. అక్కడ దుంకిన తర్వాత ఇంకా చెట్టు కొమ్మ నుంచి మళ్ళీ ఆయన కింద దుంకడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే భీష్ముడు చెప్తా ఉంటాడు, నువ్వు కిందకు దుంకొద్దు పాండురాజా, నువ్వు కింద పడిపోతావు అని చెప్తాడు. అయినా అప్పుడు పాండురాజు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను కింద పడతాను మరియు నాకు దెబ్బలు తగులుతాయన్న బాధ నాకు లేనే లేదు. మా అన్నగారు నాకు ధృతరాష్ట్రుడు ఉండగా నాకేంటి బాధ అని అంటాడన్నట్టు. అంటే ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించవు, కానీ మా అన్న ఎలాగైనా సరే నన్ను పట్టుకుంటాడు, నన్ను రక్షిస్తాడు. మా అన్నగారికి కళ్ళు లేవు అని అంధుడు అనే అసలు ఆలోచన కూడా పాండురాజుకు లేదు. అంత గౌరవము. నేను ఎన్ని నేర్చుకున్నా పరాక్రమాలను మరియు ఎన్ని నేర్చుకున్నా కూడా మా అన్నగారి నుంచి నేర్చుకున్నాను అనే ప్రేమానురాగాలను పాండురాజు కలిగి ఉన్నాడు అని చెప్తాడన్నట్టు. అప్పుడు ఈ విషయాన్ని విన్న ధృతరాష్ట్రుడు కొద్దిగా పాండురాజు పైన ప్రేమను కలిగి ఉంటాడు. కొంచెం బాధపడతాడండి. బహుశా పాండురాజు చనిపోయిన తర్వాత తమ పూర్వీకులకు నేను చనిపోయానన్న బాధ నాకైతే అసలు ఏమీ లేదు.